Hi hello friends, మన ఇంటి సీరియల్లో ఈరోజు రోజు నిండు నూరేళ్ల సావాసం సీరియల్ చూసినట్లయితే ఏం జరగనుంది అంటే, అక్కడ బాగి అయితే బెడ్రూమ్లో పడుకోవడానికి వచ్చింది. కానీ చేతిలోన ప్లేవుడ్ పైన అప్లికేషన్ ఫామ్ మరియు పెన్ను తీసుకొని వచ్చిందనమాట. అది అంటే అమర్ చూసినా కూడా చూడనట్టు అలానే ల్యాప్టాప్లోన టైపింగ్ చేస్తూ కూర్చున్నాడు అనమాట. కాకపోతే బాగీకి కోపం వచ్చేస్తూ ఉంటుందన్నమాట. పెన్నుని ఇలా ఇలా ప్రెస్ చేస్తూ కోపం వచ్చేలా సౌండ్ వచ్చేలా చేస్తూనే వెళ్ళి సరేలే ఇక వినరు అనేసి అనుకుంటూ అక్కడ పక్కన పెడుతూ ఉంటే అప్పటికే అమరు పడుకునేసాడనమాట. అలా పడుకోవడం చూసేసి బాగీకి చాలా అంటే చాలా కోపం వచ్చేస్తుందనమాట. కోపం వచ్చేసి సరేలే అనేసి బాగీ కూడా పడుకునేస్తుందనమాట. అంటే అమర్ అప్పుడే చాలా నిద్రపోయిన తర్వాత మధ్యలో మెలకు వచ్చేసి లేచి కూర్చున్నాడనమాట. కూర్చొని అప్పుడే రిమెంబర్ చేసుకుంటూ ఉంటాడనమాట. అంటే బాగి పడుకునే కన్నా ముందు అమర్ని ఒక మాట అడిగిందనమాట. అంటే కాదండి, ఇప్పుడు బెస్ట్ కపుల్ కాంపిటీషన్ వచ్చిందండి, మనము ఈ కాంపిటీషన్లో విన్ అయితే డబ్బులు చాలా వస్తాయి కదా, ఆ డబ్బులు అనాథాశ్రమంకి ఇస్తే వాళ్ళు అనాథాశ్రమం వాళ్ళు అక్కడ ఇక్కడ అడుక్కోవడము అవసరం ఉండదండి. కాబట్టి మనం ఈ కాంపిటీషన్లో కాంపిటీషన్లో పార్టిసిపేట్ చేయి చేసి మనం విన్ అయ్యి అనాథాశ్రమంకి డబ్బులు ఇస్తే చాలా మంచి పని కదండి అనేసి, అందుకేనండి మనము ఈ కాంపిటీషన్లో పార్టిసిపేట్ చేద్దామా అండి అనేసి అమర్ని అడుగుతున్నా కూడా అమర్ మాత్రం అప్లికేషన్ పైన సంతకం పెట్ట పెట్టకుండా అలానే వదిలిపెట్టేశాడనమాట. బాగీకి చాలా చాలా అంటే చాలా కోపం వచ్చేస్తూ ఉంటుందన్నమాట. అదే రిమెంబర్ చేసుకొని అమర్ అయితే పర్స్ తీసుకొని వాలెట్ తీసుకొని దాంట్లోన ఆరు మరియు అమర్ ఇద్దరు కలిసి ఉండే ఫోటోల్ని అంటే పెళ్లి ఫోటో చూసేసి అమర్ అదే అనుకుంటూ ఉంటాడనమాట. ఆరు, నువ్వు ఏ ఇప్పుడు ఉంటే ఏ విధంగా అయితే ఆలోచించేదానివో అదే విధంగా సేమ్ బాగి కూడా ఆలోచిస్తూ ఉంది, నువ్వు మీరిద్దరూ ఒకటే విధంగా ఆలోచిస్తున్నారు అనేసి అన్ అంటూ ఉన్నాడనమాట. అంటూనే బాగి పడుకునింటే బాగి బాగీని నుదుటి ఇలా సవరేసి ఒక కిస్ పెట్టాడనమాట. అంటే నిదానంగా అమర్కి బాగి పైన ప్రేమ పొంగుకొస్తుంది అని అనిపిస్తుంది. సో ఇది ఫ్రెండ్స్ ఇవాల్టి సీరియల్ సన్నివేశాలు. Please like, share, subscribe my channel and thank you for watching.